విజయనగరం జిల్లా వేపాడ మండలం మారిక గిరిజనులు ఉద్యమ బాట పట్టారు. ఎందుకంటే తమ గ్రామంలో ఉన్న రెండు వందల ఎకరాలను అదానీ కంపెనీకి ప్రభుత్వం కేటాయిస్తుందని, దానికోసం సర్వే చేస్తామని చెప్పడంతో వారు గడిచిన నెల రోజులుగా తమ గ్రామాన్ని కాపాడుకునేందుకు కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా ఎవ్వరిని గ్రామంలోకి రానివ్వకుండా రోడ్లపైనే బైఠాయించి తమ గ్రామాన్ని కాపాడుకుంటున్నారు. అసలు విషయానికి వస్తే ఈ గ్రామంలో అదానీ సంస్థ పవర్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి సర్వే చేసి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది. అయితే ఈ విషయం తెలుసుకున్న గిరిజనులు ఇప్పటికే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన బాట పట్టారు. ఎంఆర్ఓ, ఎంఆ ఎండిఓ, ఇలా కలెక్టర్, ఇలా ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు అందించారు. మా సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని, మా గ్రామాలను అదానికి అప్పగించొద్దని వేడుకోవడంతో పాటు అవసరమైతే పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నారు. అదానికి కావాలంటే రెండు వందల ఎకరాలు ఎక్కడా దేశంలో లేదా అంటూ ప్రశ్నిస్తూ నినాదాలు చేశారు. తమ గ్రామాన్ని అదానీ కంపెనీకి ఇవ్వొద్దంటూ అడవిలో నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. తమ గ్రామంలోకి ఎవ్వరూ రాకుండా అడ్డుకుంటూ నినాదాలు చేస్తూ ముందుకు కదులుతున్నారు. తమ గ్రామంలోకి ఎవరైనా వస్తే సహించేది లేదని, మా గ్రామాన్ని మేము కాపాడుకుంటామంటూ గట్టిగానే పేర్కొంటున్నారు.
ఇదే ఊర్లో మేము గోసి కట్టుకొని హ్యాపీగా పడుకుంటాం సార్. హ్యాపీగా, నేను ఆ పదం ఉపయోగించాను. మీరంతా మీకు కూడా అంత హ్యాపీగా ఉంటుందని నేను అనుకోను, ఎందుకంటే మీ పై అధికారి తిడతారు, మాకు అది ఉండదు, ఇంకొకరు తిడతాడని.
అర్జు అర్జు.
అలాంటి స్వేచ్ఛను మా నుండి మీరు లాక్కోవాలనుకుంటున్నారు. ఈవేళ మేము ఎందుకు ఒప్పుకుంటాం? ఇక్కడి నుంచి ఏం పోతాయి ఏం పోతాయి అంటున్నారు కదా, భరోసా మనకి మా భూమి తల్లి ఉందని భరోసా పోతుంది. మీరు ఒకసారి కాల్ చేస్తే ఎక్కడికైనా పంపించిన మరుక్షణం మాకు ఇంకా మా భరోసా మాకు పోతుంది, మా నేటివిటీని కోల్పోతాం, మా ఏంటంటారు దాన్ని, మా నాగరికత కోల్పోతాం. మేము కిందకెళ్ళి ఉండగలమా? ఉండలేము మేము, అలా అయిపోతాం సార్ మేము. ఒకసారి ఇక్కడ చూడండి, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, మా కట్టు బొట్టు ఇలా ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళి టౌన్లో ఉండి వాళ్ళ మధ్యలో మేము ఇలా పట్టుకో కట్టుకొని బతకాలంటే సిగ్గుపడతాం మేము. వాళ్ళు తగలకపోవచ్చు, మనమే సిగ్గుపడతాం, మా నేటివిటీ కోల్పోతాం. మా పూర్వం నుండి వచ్చే మా పండుగలు ఇవన్నీ మాకు ఈ ఊరితో ముడిపడి ఉన్నాయి సార్. ఈ వేళ నుంచి కాదు ఇది, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు రాకపోవడం నుంచి మేము ఉంటున్న ఊరు సార్ ఇది.
ఏదో తాత తండ్రులు కాడించి తరతరాలు కాడించి ఈ పొదొక్కనాడు
ఈవేళ సార్ మేము ఇన్ని వందల కుటుంబాలు నాశనం అయిపోతాయి సార్ ప్రాజెక్ట్ వస్తే. ప్రాజెక్ట్ రాకపోవడం వల్ల అదాని గారికి zero point zero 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 percent ఏమైనా నష్టం వస్తుందా చెప్పగలరా మీరు? ఏ ఇండియా మొత్తం మీద అదాని గారికి కావాలంటే రెండు వందల ఎకరాల భూమి ఎక్కడ దొరకదా? ఆయన చిటుకలో పలానా చోట కావాలనుకుంటే వస్తారు సార్. ఏపీలోనే, అది వేపాడ మండలంలోనే కావాలా?
కొండ స్థలమే కావాలా,
దీన్ని మేము ఏమనుకోవాలి?
మారికలోనే కావాలా?
మన ఐఏఎస్లో ఐపీఎస్లో రెవెన్యూ వాళ్ళు చేస్తున్నారు అనుకోవాలా, లేకపోతే అంటే మీరు కరెక్ట్గా ఫీడ్బ్యాక్ ఇవ్వట్లేదు అనాలా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని ఏమనాలి, వాళ్ళు అజమాయిషి చెల్లిస్తున్నారు అనుకోవాలా ఏంటి?
కొండేసి ఉంచున్నారు కదా బాగా. సహాయం చేయట్లేదని అంటే ఇప్పటిదాకా మేము రాకపోతుంది ఇక్కడ.
సార్ అది ఉంది, మేడం గారికి తెలుసు.
ఇప్పుడు మీకు మీకు సహాయం చేయడానికే కదా.
ఆవిడ నిజంగా మా కోసం వస్తే వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటామో మేడం గారికి తెలుసు. మేము ఊరు వరకు బండి మీద ఎక్కించుకొని దించి దించలే మేడం చేసామా లేదా. ఈవేళ ఇది పరిస్థితి వేరు సార్, కాబట్టి మేము చేయలేము.
ఆ పరిస్థితులు ఒక వేరు, ఈ పరిస్థితులు.
అది మీరు కూడా మామూలుగా మామూలు రోజు మిమ్మల్ని మేము అంతే సంతోషంగా తీసుకెళ్తాం సార్. అక్కడ మాకు సరదా, మాకు ఊరంతా తిప్పి చూస్తే అధికారులు వచ్చి చూస్తే.